వేదికను అలంకరించిన శ్రీ అయ్యప్ప స్వామి గుడి సెక్రటరీ అయినటువంటి బచ్చు సుబ్రహ్మణ్య శాస్త్రి స్వామి గారిని, మత సామరస్య చైతన్య వేదిక అధ్యక్షులు నూర్ అహ్మద్ గారికి, సెక్రటరీ జయంత్ గౌడ్ గారికి, నా మిత్రుడు రామకృష్ణకు, ఆకానికి, గురుస్వాములందరికీ, నా తోటి మిత్రులకు, దీక్షలో ఉన్న మాలాధారులైనటువంటి అయ్యప్ప భక్తులందరికీ నా నమస్కారాలండి. స్వామి శరణం. స్వాములారా, మా రామకృష్ణ గారు పద్దెనిమిది మెట్ల పరమార్థం చెప్పడానికి ప్రయత్నించారు. పద్దెనిమిది మెట్ల పరమార్థం ఒకటి, తర్వాత నలభై ఒక్క రోజుల దీక్ష గురించి చెప్పారు. నేను కొత్తగా ఏం చెప్పట్లేదు, అవే విషయాలని కాస్త స్పష్టంగా చెప్పాలని అనుకుంటున్నాను. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది గుణాలని తెలియజేస్తాయి. మొదటి ఐదు మెట్లు వచ్చేసి మన పంచేంద్రియాలపైన నిగ్రహం గురించి సూచిస్తాయి. తర్వాత మూడు మెట్లు మనలో ఉండే గుణాలు. ఏ గుణాలు? మనిషిలో ప్రధానంగా మూడు గుణాలు ఉంటాయండి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం అంటే ఏమిటి? ఆ సత్వగుణం ఏం చేస్తుంది? మనలో సాత్వికతను పెంపొందిస్తుంది, సాధు జీవులుగా మారుస్తుంది. మాల వేసుకున్నాం, మనం సాదా ఆహారం తింటున్నామా లేదా? సాదా జీవన శైలిని అవలంబిస్తున్నామా లేదా? కాబట్టి ఆ సత్వగుణాన్ని అవలంబించుకోవడానికి మాల ఒక మార్గం. తర్వాత రెండోది రజోగుణం. రజోగుణం అంటే ఏంటండి? పని చేయడం. సింపుల్గా చెప్పాలంటే కష్టపడటం, కృషి చేయడం. సత్వగుణం మనలో అలవర్చుకోవడానికి మనము పెందల కడమే లేస్తున్నామా? ఒకే టైంకి అందరూ ఆ టైంలోనే స్నానాలు చేసుకొని పూజలు స్టార్ట్ చేస్తున్నామా? అంటే ఒక క్రమశిక్షణ అలవరుచుకుంటున్నామా? దేనికోసము? ఈ సత్వగుణాన్ని అవలంబించుకోవడం కోసం, మనం సాధుజీవిగా మారడం కోసము ఈ రజోగుణాన్ని మనం పెంపొందించుకుంటున్నాం. తర్వాత వచ్చేసి మూడో గుణం. అంటే ఈ మూడు గుణాల్లో రెండు అలవర్చుకునేటివైతే ఒకటి విడనాడేది. రెండు ఏం అలవర్చుకోవాలి? సత్వాన్ని అలవర్చుకోవాలి, రజోగుణాన్ని అలవర్చుకోవాలి, తమో గుణాన్ని వదిలేయాలి. తమో గుణం అంటే అశ్రద్ధ, నిర్లక్ష్యం. ఇంకా మన మాటల్లో చెప్పాలంటే ఒళ్ళు బరువు అంటాం చూడండి, బద్ధకం అనమాట. అది దీన్ని వదులుకోవాలి. ఇలా మొత్తం పద్దెనిమిది మెట్ల వెనకాల పద్దెనిమిది పరమార్థాలు ఉన్నాయి. అన్ని డిస్కస్ చేసే టైం మనకు లేదు కాబట్టి నేను ఇంకాస్త ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. దీక్ష ఎన్ని రోజులు చేస్తామండి? నలభై ఒక్క రోజులు. ఇంతకు ముందు కూడా మనం అనేక ప్రోగ్రామ్స్ లో మాట్లాడుకున్నాం. ఏంటని, నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తే లాస్ట్ టైం మా రామకృష్ణ గారు చెప్పారు స్పీచ్ లో, ఏమని చెప్పారు? ఏదైనా ఒక పని నలభై ఒక్క రోజులు మనం అవలంబిస్తే అది మనకు అలవాటు కింద మారిపోతుంది. తర్వాత దాన్ని కంటిన్యూ చేయడానికి వీలవుతుంది. దానివల్ల ఏమవుతుంది, నలభై ఒక్క రోజులు ఈ కఠోర పరిశ్రమ చేయడం వల్ల మనలో మెంటల్ ఫిట్నెస్ వస్తుంది, మానసిక ప్రశాంతత, మానసిక దృఢత్వం అందం ఇది వస్తుంది. రెండోది వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. ఏంటి, రోజు పొద్దున్న లేస్తున్నాం, మంచి ఆహారం తింటున్నాం, లైట్ ఫుడ్ తింటున్నాం, మన హార్డ్ ఫుడ్ తినం.
రెండు పూటల టిఫిన్ తింటున్నాం, ఒక్క పూట మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేస్తున్నాం, అంతే కదా? రియాలిటీ అదే కదా. అంటే ఏంటి, మనము మన బాడీకి హాని చేసే స్మోకింగ్, ఆల్కహాల్, లేకపోతే మాంసాహారమైనా అతిగా తీసుకుంటే అది కూడా విషమే కదా. వీటన్నిటిని వదిలేసి సాధు భోజనం చేస్తున్నాం. సో ఇదంతా ఒక ట్రైనింగ్ అని చెప్పారు మా రామకృష్ణ గారు. ఈ నలభై ఒక్క రోజులు ట్రైనింగ్ తీసుకుంటాం అని చెప్పారు. దీనివల్ల మానసిక, శారీరక, తర్వాత ఆత్మకు సంబంధించి ఆధ్యాత్మిక, మనము ఆధ్యాత్మికంగా కూడా స్ట్రాంగ్ అవుతున్నాం. ఈ మూడు ఫిట్నెస్లను మనం సాధిస్తున్నాం. సరే, ఓకే, బాగానే ఉంది. అంటే ఏంటి, ప్రతి పని ఏదన్నా చేస్తున్నా అంటే దాని ఉద్దేశం, దాని సారాంశం, దాని నెక్టర్ పాయింట్ ఇంగ్లీష్లో చెప్పాలంటే ఒకటి ఉంటుంది. ఈ నలభై ఒక్క రోజుల దీక్ష యొక్క నెక్టర్ ఏంటి అని మనం ఆలోచించుకుంటే నలభై రెండో రోజు దర్శనానికి బయలుదేరడం అండి శబరిమలకు, అంతే కదా. అంటే నలభై ఒక్క రోజులు మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే నలభై రెండో రోజు మనం అర్హత పొందినట్లు అన్నమాట. మనకు ఒక సర్టిఫికేట్ వచ్చినట్టు. ఆ ఇప్పుడు నా మనసు మారింది, నా దేహము సహకరిస్తుంది కాలినడకనే వెళ్ళడానికి. తర్వాత వచ్చేసి నాలో ఆధ్యాత్మికత, నన్ను నా దగ్గర నడవడానికి శక్తి లేదు, ప్రయాణించడానికి డబ్బు లేదు, అయినా ఆ దేవుడి మీద ఉండే నమ్మకం, నా ఆధ్యాత్మిక భావం నన్ను నడిపిస్తుంది అనేది వచ్చేసి ఈ ఈ ఇదొక అర్హత అనమాట. ఈ అర్హత రావడానికి మనం నలభై ఒక్క రోజులు ట్రైనింగ్ తీసుకుంటున్నాం. దేనికోసము? దర్శనం కోసం. సరే, ఈరోజు యాక్చువల్గా మా అధ్యక్షులు నాకు చెప్పిన విషయం ఏంటంటే, తమ్ముడు నువ్వు ఎక్కువ మాట్లాడద్దు, రెండే విషయాలు చెప్పు. ఒకటి దర్శనం, రెండోది సమదర్శనం అన్నారు. దర్శనం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చెప్పండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, పక్కన జవాబు చెప్పాలి. నలభై ఒక్క రోజుల దీక్ష దేనికోసం? ఇప్పుడే చెప్పాను ఆన్సర్. దేనికోసం? అందరు చెప్పాలి. దర్శనం కోసం. దర్శనం కోసం అర్హత పొందడానికి. సరే, మరి అంటే ఏంటి, శబరిమలలో జస్ట్ దర్శనం చేసుకోవడానికి ఇంత పరిశ్రమ అవసరం. మరి దేవదేవుడు మహాదేవుణ్ణి మనం కలుసుకోవడానికి దానికి ఏం అవసరం లేదా? ఏ ట్రైనింగ్ అవసరం లేదా? మనం చచ్చాక దేవుడి దగ్గర పోతాం కదా, అప్పుడు కలుసుకోవాలంటే దానికి ఒక ఒక అర్హత అవసరం ఉందా లేదా? ఆ అర్హతను ఏమంటారో తెలుసా? సమదర్శనం అంటారు. ఈ మాట నేను చెప్పట్లేదండి, మన పవిత్ర గ్రంథమైనటువంటి భగవద్గీత చెప్తుందనమాట. భగవద్గీతలోని ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం అనమాట. ఏమని ఉంటుందంటే తెలుసా? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ శ్వపాకేచ పండితాహ సమదర్శనః. అర్థమైందా? మన దౌర్భాగ్యం ఏమిటంటే మనము భగవద్గీతను చదవమండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. లాస్ట్ టైం చెప్పాక ఈ లాస్ట్ సంవత్సరం అయిపోయింది కదా, ఈ సంవత్సరానికి ఎంతమంది భగవద్గీత చదివారో పూర్తిగా ఒక్కసారి చేయెత్తండి. అదే మన పరిస్థితి. మనం మారాలండి. ఇలా అయితే మనము ఆ, మనము చేసే ఈ శ్రమ అంతా వృధా అని చెప్తాను. దేవుడు మనతో ఏం మాట్లాడ, ఇప్పుడు భగవద్గీతలో లేకపోతే ఖురాన్లో, బైబిల్లో ఏముంటది? దేవుడు మనతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తుంటాడు, మనతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటాడు. మన చదవనే లేదు, దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడో ఎలా తెలుస్తుంది?
ఎంత ఉందండి భగవద్గీత? జస్ట్ ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు. మొన్ననే డిసెంబర్ ఒకటికి గీతా జయంతి జరుపుకున్నాం. ఎన్నవ జయంతి? ఐదు వేల నూట అరవై రెండవ జయంతి. ఐదు వేల నూట అరవై రెండు సంవత్సరాలు వస్తున్నా ఇప్పటికీ మనం భగవద్గీత వైపు దృష్టి పెట్టట్లేదు. ఇక మనలో ఈ సత్వగుణము రజోగుణం రావాలంటే వస్తుందా? భగవద్గీత చేసే పనే అది. భగవద్గీత ఏం చేస్తుంది? మనిషిలో సత్వగుణాన్ని రజోగుణాన్ని పెంపొందించి తమో గుణాన్ని వదులుకోండి అయ్యా అని చెప్తుంది. మనం దాన్ని చదవట్లేదు. మరి ఈ సద్గుణాలు ఎలా వస్తాయి మనలో? సరే, విషయాన్ని కాస్త పక్కన పెట్టేస్తే మనం ఎక్కడున్నాం? సమదర్శనం గురించి మాట్లాడుకున్నాం. ఒక శ్లోకం చెప్పాను, దాని అర్థం ఏంటంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ శోపాకేచ పండితాహ సమదర్శినః. నేను ఇందాక మీకు దర్శనం గురించి చెప్పాను కదా, ఈ శ్లోకం సమదర్శనం గురించి చెప్తుంది. మనం ఇక్కడ దర్శనం చేసుకోవాలి అంటే మనలో ఈ ఈ ట్రైనింగ్ అనే దర్శ ఇది శిక్షణ అవసరం. అక్కడ దర్శనం, దైవ దర్శనం, మహాదేవుని దర్శనం, ఆ దేవుణ్ణి మనం కలుసుకోవాలంటే అక్కడికి కూడా ఒక అర్హత అవసరం. ఆ అర్హత పేరే సమదర్శనం. ఈ శ్లోకం మనకి ఏం చెప్తుందంటే విద్యా వినయ సంపన్నుడు. మామూలుగా యాక్చువల్గా మనం జ్ఞాని అని ఎవరన్నా అంటాము? చదువుకున్నోని జ్ఞాని అంటాం, అంతేనా? కానీ భగవద్గీతలో జ్ఞాని అని అనిపించుకోవాలంటే దానికి ఇంకో స్పెషల్ అర్హత ఉండాలి. ఏంటంట? విద్యతో పాటు వినయం అనుకోకుండా ఉండాలంట. ఇవి లేనివాడు దేవుడి దృష్టిలో జ్ఞానే కాడు. మనం ఎంత నాలెడ్జ్ నేర్చుకున్నా మనలో వినయం లేకపోతే మనం జ్ఞానులు అవ్వమండి. సో భగవద్గీత ప్రకారం ఎవడైనా ఒక జ్ఞాని అవ్వాలనుకుంటే వాడు ఏం చేయాలంట? ఆ శ్లోకం యొక్క సారాంశం చెప్తాను మీకు. గోవు మనకు పవిత్రమా కాదా? గోవును మనం పూజిస్తామా పూజించామా? పూజించడం అంటే రకరకాల సెన్స్లో తీసుకుంటారు. సరే, ఏదైనా దాన్ని మనం గౌరవిస్తున్నాం కదా. అంటే ఒక ఒక జ్ఞాని అనేవాడు వాడు ఎలా ఉండాలంటే వాడు ఒక గోవును ఎంత బాగా చూస్తున్నాడో అదే సమదృష్టితో కుక్కను కూడా చూడగలగాలంటండి. అదే సమదృష్టితో ఏనుగును కూడా చూడగలగాలి. అక్కడ ఎవరు చెప్పి ఆపలేదు. తర్వాత ఆ కుక్కను వండుకొని తిన్న చండాలుడు ఉంటాడు కదండి, వాడిని కూడా మనతో సమానంగా చూడగలగాలి. ఆ చండాలుడితో పాటు మనం బ్రాహ్మణుడిని ఏ విధంగా అయితే అయ్యగారులను మనం గొప్పగానే చూస్తాం కదా, ఏ విధంగా వాళ్ళు బ్రాహ్మణ కులంలో పుట్టినందుక కాదు, వాళ్ళ దగ్గర జ్ఞానం ఉందని వాళ్ళ జ్ఞానాన్ని గౌరవిస్తున్నాం. అలా ఆ బ్రాహ్మణుని నువ్వు ఎంత గౌరవప్రదంగా చూస్తున్నావో, నువ్వు ఎవరినైతే అల్పుడు అనుకుంటున్నావో వాడిని కూడా వారితో సమానంగా చూడగలగాలి. మనము ఇప్పుడు యాక్చువల్ గా సమాజంలో హిందూ ధర్మం మీద విమర్శ ఏముంది? హిందూ మతంలో వర్ణ వ్యవస్థ ఉంది, ఒకరినొకరు సమానంగా ఎప్పటికీ చూడరు. ఉందా లేదా? ఉంది. ఆ అపవాదు హిందువుల మీద ఉంది. కానీ అది ఇదైతే ఏదైతే మన హిందూ మతంలో లోకం అని చెప్పుకుంటున్నారో అది హిందూ శాస్త్రాల్లో ఉందా లేకపోతే హిందూ ప్రజల్లో ఉందా?
ప్రజల్లో ఉంది. శాస్త్రం ఎప్పటికీ చెప్పదు. శాస్త్రం నువ్వు సమానంగా చూడకపోతే నువ్వు దైవ దర్శనానికి అర్హుడివే కాదు అని చెప్తుంది. మరి మీరు ఎందుకు చెప్పలేకున్నారు? హిందువులు ముందుకు వచ్చి లేదయ్యా ఇక్కడ మీరు నిరూపిస్తున్నారు కదా, మీలో అన్ని మత అన్ని కులాల వాళ్ళు ఉన్నారా లేదా? అందరు సమానంగా కూర్చున్నారు లేదా? ఇప్పుడు భిక్ష కూడా అందరు సమానంగా స్వీకరిస్తారా లేదా? కాబట్టి ధర్మం ధర్మం ఏదైతే ఉందో అది హిందువులకి, ముస్లింలకు, క్రైస్తవులకు అందరికీ ఒకే ధర్మం. ధర్మం వేరుగా ఏమి ఉండదు. ధర్మం అందరిది ఒకటే. ధర్మం అందరినీ సమానంగా చూడమంటుంది. ఇదే విషయాన్ని భగవద్గీత చెప్తుంది. నువ్వు సమదర్శనం చేయరా అయ్యా, నువ్వు సమదర్శనం చేయకపోతే నువ్వు జ్ఞానివి కాలేవు అంటుంది. జ్ఞాని కాని వాడు దేవుణ్ణి తెలుసుకోలేడు అని ఖురాన్ చెప్తుంది. వాస్తవం అండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అందరి ధర్మం ఒకటే అని అర్థమవుతుందా లేదా? ఈ విషయాలు అన్ని గ్రంథాలను ఒకే విషయాలు ఉన్నాయంటే ఆ విషయాలు చెప్పిన వాడు ఒక్కడే అని తెలుస్తుందా లేదా? ఆ ఒక్కడిని మనం దర్శించుకోవాలంటే మనం అందరము సమానత్వాన్ని, ఈ సమదర్శనం అనే అలవాటుని మనం అలవర్చుకోవాలా వద్దా? కాబట్టి సమయం ఎక్కువ లేని కారణంగా నేను నా ప్రసంగాన్ని ఒక రెండు మాటలు చెప్పి ముగించాలనుకుంటున్నానండి. నేను లాస్ట్ టైం కూడా ఒకసారి ఇక్కడ స్పీచ్ ఇచ్చాక స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అన్నాను. చాలా మంది ఇది మా ముస్లింలు కూడా ఉంటారు కదా, వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. నువ్వేనా టెంపుల్కి వెళ్ళావు, ఏదో భిక్ష పెట్టావు, వాళ్ళతో నాలుగు మధ్య మాటలు మాట్లాడావు, బానే ఉంది, స్వామి శరణం అంటే ఏంటి, నువ్వేనా తుర్కోడువా హిందువా, బుద్ధుందా లేదా నీకు అని నన్ను విమర్శించారు. దానికి ఒక చిన్న ఆన్సర్ అండి. శరణు గోరటం అంటే ఏంటి? స్వామి శరణం. స్వామి అంటే దేవుడు, శరణం అంటే రక్షణ. ఇలా వీళ్ళ వీళ్ళ బైబిల్ ఎక్కువ ఉంటుంది క్రిస్టియన్స్ లో, వీళ్ళు ఎక్కువ వాడతారు ఆ పదన. ఏంటి, మీరు దేవుణ్ణి నమ్ముకుంటే రక్షణ పొందుతారు అని ఉంటది. అదే విధంగా ముస్లింలు కలుసుకున్నప్పుడు సలాం అలైకుం అనుకుంటారు, వెళ్ళిపోయేటప్పుడు అల్లా హఫీజ్ అనుకుంటారు. అంటే ఏంటి హఫీజ్ అంటే ఏంటి? రక్షకుడు. అల్లా హఫీజ్ అంటే నువ్వు దేవుని రక్షణలో ఉండు అని. స్వామి శరణం అన్నా
స్వామి కృష్ణరెడ్డి స్వామి గారిని స్టేజ్ రావాల్సిన కోరుతున్నాను. చెప్పేసి.
ముగించేద్దాము, అయిపోవచ్చింది. రక్షణ గురించి మాట్లాడుకుంటున్నాం. స్వామి శరణం అంటే ఏంటి? స్వామి రక్షణలో ఉండు అని. అల్లా హఫీజ్ అంటే కూడా అల్లా రక్షణలో. అల్లా అంటే నథింగ్ బట్ దేవుడు, దేవుడు రక్షణలో ఉండయ్యా అని. వీళ్ళు కూడా రక్షణ పొందండి, దేవుణ్ణి నమ్ముకుంటే రక్షణ పొందండి అంటారు. అంటే దాని అర్థం ఏంటి? దేవుణ్ణి నమ్ముకుంటే మీరు తప్పుడు పనులు చేయరు. తప్పుడు పనులు చేయకుంటే మీలో ఏమొస్తుంది? సత్వగుణం, రజోగుణం వస్తుంది. తమో గుణాన్ని వదిలేస్తారు, మీరు దేవుని రక్షణలోకి పోతారు. నన్ను ఎవరైతే విమర్శిస్తున్నారో, నన్ను ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, నేను ఈ రోజు స్వామి శరణం అని చెప్పడానికి రీజన్ ఏంటి అనేది ఈ రోజు క్లుప్తంగా వారికి కూడా సమాధానం ఇచ్చేసానండి. ఇక చివరిగా ప్రతి సంవత్సరం ఇక్కడ నాకు మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తున్నారు కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలండి. మా గురుస్వాములకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీళ్ళు నన్ను ఎంతో గౌరవిస్తారు, మా సంస్థను ఆదరిస్తారు. వీళ్ళ సహకారం లేకపోతే మేము గుడి మెట్లు ఎక్కగలిగే వాళ్ళం కాదు, ఈరోజు మీకు భిక్షను పెట్టే భాగ్యం పొందే వాళ్ళం కాదు. కాబట్టి వీళ్ళకు ఆ సర్వేశ్వరుడి కృపా కటాక్షాలు మన గురుస్వాములకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మా మత సామరస్య చైతన్య వేదికను స్థాపించి దాన్ని అంచెలంచెలుగా ఎదిగేలా చేసి గుళ్ళలోను, మసీదుల్లోను, చర్చిల్లోను కార్యక్రమాలు నిర్వహించి మనమందరం సమానమే, ఎవడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదు, అందరి దేవుడు ఒక్కడే అని చాటి చెప్తున్న మా నూర్ అహ్మద్ గారికి, మా అధ్యక్షులకు ఎన్నో కృతజ్ఞతలండి, ధన్యవాదాలండి. స్వామి శరణం. నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నానండి. ధన్యవాదాలు.